Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
Montha తీవ్ర తుపాను ఉమ్మడి తూర్పు గోదావరి, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాపై తీవ్ర ప్రభావం చూపింది. భారీ వర్షాలు కురవడంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపిలేని వర్షాలు, ఈదురుగాలులకు కొబ్బరి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చాలా ప్రాంతాల్లో కరెంటు లేక ప్రజలు చీకట్లోనే ఉండాల్సి వచ్చింది. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు శిబిరాలకు తరలించారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాపై మొంథా తీవ్ర ప్రభావం చూపింది. మండపేట, ఉప్పలగుప్తం, కాట్రేనికోన ప్రాంతాల్లో చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. నిన్న సాయంత్రం నుంచి విద్యుత్ సరఫరా నిలిపేశారు. పెద్దాపురం, జగ్గంపేట, తుని, కాకినాడలో చెట్లు కూలగా క్రేన్లతో తొలగించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో చెట్లు కూలి 12 విద్యుత్ స్తంభాలు, 2 ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. తాళ్లపూడి మండలంలో ఇల్లు కుప్పకూలింది. ఆగిరిపల్లి మండలంలో చెరువులకు గండ్లు పడ్డాయి. కాకినాడలోని సముద్రం అల్లకల్లోలంగా మారింది. తీరంలో అలలు ఎగిసిపడ్డాయి. ఉప్పాడ, కొత్తపల్లి మండలం తుపాను గుప్పెట్లో చిక్కుకుని ప్రమాదకరంగా మారిపోయింది. సముద్రంలోని కెరటాలు ఊళ్లపైకి విరుచుకుపడ్డాయి. తీరంలోని ఇళ్లన్నీ నేలమట్టం కాగా చెట్లు కుప్పకూలి రహదారులు ధ్వంసమయ్యాయి. ఉప్పాడ, కాకినాడ బీచ్ రోడ్డు దాటి అలలు ఎగసిపడ్డాయి. కాకినాడ నగరంలోనూ తుపాను ప్రభావం కనిపించింది. కుంభాభిషేకం రేవు వద్ద భారీ ఈదురుగాలులు సంభవించాయి. పడవను ఒడ్డుకు చేర్చే క్రమంలో దుమ్ములపేటకు చెందిన యువ మత్స్యకారుడు సాయిరాం సముద్రంలో గల్లంతయ్యాడు. కేంద్రపాలిత ప్రాంతం యానంలోనూ గాలుల ప్రభావం కనిపించింది. ఈదురుగాలులకు 20 చెట్లకు పైగా నేలకూలగా వెంటనే సిబ్బంది వాటిని తొలగించారు. తుపాను ప్రభావంతో కిర్లంపూడి మండలం కృష్ణవరంలో జాతీయ రహదారిపై వాహనాల్ని నిలిపేశారు. అత్యవసర వస్తువుల్ని తరలించే వాహనాల్ని మాత్రమే అనుమతించారు. తుపాను ప్రభావంతో కాకినాడ జిల్లాలోని ఏలేరుకు వరద నీరు భారీగా చేరుతోంది. తునిలోని ఆర్టీసీ బస్సుల్ని డిపోల్లో నిలిపివేశారు. బాపట్లలో మొంథా తుపాను ప్రభావంతో వీచిన భారీ ఈదురుగాలుల ధాటికి అనేక చోట్ల చెట్లు, విద్యుత్ స్తంభాలు నెలకొరిగాయి. భీమవారిపాలెం, సూర్యలంక రోడ్డు, మూలపాలెం, కర్లపాలెం, పార్లి, పిట్లవానిపాలెం, కొండబోట్లవారిపాలెం అనేక చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. భావన్నారాయణ స్వామి దేవాలయం దగ్గర చెట్లు విరిగిపడ్డంతో దేవాలయ ప్రహరీ గోడ కూలిపోయింది. చెట్ల కొమ్మలు విరిగి విద్యుత్ తీగలపై పడ్డంతో బాపట్ల అంతా అంధకారమైంది. చీరాల, పర్చూరు నియోజకవర్గాలు అతలాకుతలమయ్యాయి. చీరాల, వేటపాలెం, చినగంజాం, పర్చూరు, కారంచేడు మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పందిళ్లపల్లిలో భారీ మర్రి చెట్టు రహదారిపై పడింది. ఈపురుపాలెం, స్వర్ణలలోనూ చెట్లు నేలకొరిగాయి. పర్చూరు మండలం ఉప్పుటూరు, వేటపాలెం మండలం కొత్తపేటలో విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చీరాల మండలం తోటవారిపాలెం పంచాయతీలోని చంద్రమౌళి చేనేత కాలనీ నీట మునిగింది. చేనేత మగ్గం గుంటల్లోకి నీరు చేరింది. అద్దంకిలో నియోజకవర్గ పరిధిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది.
గుంటూరు జిల్లాల్లో మంగళవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జిల్లాలో పత్తి పంట వర్షాలకు తడిసిపోయింది. అరటి, కంద, బొప్పాయి గాలుల తీవ్రతకు దెబ్బతింటున్నాయి. గుంటూరు జిల్లాలో 99 పునరావాస కేంద్రాల్లో 5,983 మందికి ఆశ్రయం కల్పించారు. పల్నాడు జిల్లాలో 50 కుటుంబాల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. కృష్ణా జిల్లాలో తుపాను తీవ్ర ప్రభావం చూపుతోంది. గుడివాడలో ప్రధాన రహదారుల్లో చెట్లు నేలకూలాయి. ఫ్లైఓవర్ బ్రిడ్జి, ప్రభుత్వ ఏరియా హాస్పిటల్, గుడివాడ ముదినేపల్లి ప్రధాన రహదారిలో చెట్లు విరిగిపడ్డాయి. గుడివాడ, విజయవాడ ప్రధాన రహదారిలో 3 చోట్ల కూలిన చెట్లను విపత్తు స్పందన, అగ్నిమాపక శాఖ బృందాలు తొలగించాయి. ముదినేపల్లి ప్రధాన రహదారిలో కూలిన చెట్లను గుడివాడ రూరల్ పోలీసులు తొలగించారు.